న్యూస్ చూస్తే ఫోన్ ట్యాపింగ్ కేసులో సస్పెండెడ్ డీఎస్పీ ప్రణీత్ రావు పిటీషన్ పై హైకోర్టులో వాదనలు ముగిశాయి. పూర్తి వాదనలు విన్న తర్వాత తీర్పుని రేపటికి వాయిదా వేసింది హైకోర్టు. నాంపల్లి కోర్టు విధించిన వారం రోజుల పోలీస్ కస్టడీని సవాల్ చేస్తూ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు ప్రణీత్ రావు తరపు న్యాయవాది. వాస్తవాలను పరిగణలోకి తీసుకోకుండా కింది కోర్టు పోలీస్ కస్టడీకి ఇచ్చిందని పేర్కొన్నారు. కస్టడీ సమయంలో సుప్రీం మార్గదర్శకాలు పాటించలేదని తెలిపారు. దర్యాప్తు అనంతరం పోలీస్ స్టేషన్లో పడుకోవడానికి సరైన సౌకర్యాలు లేవని పిటిషన్ ద్వారా కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఇక ఇరువురి వాదనలు విన్న హైకోర్టు తీర్పుని రేపటికి వాయిదా వేసింది. మరింత సమాచారం మా ప్రతినిధి ప్రణీత అందిస్తారు. ప్రణీత, హైకోర్టు తీర్పుని రేపటికి వాయిదా వేసినట్టు సమాచారం అందుతోంది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
ఈ రోజు ప్రణీత్ రావుని నాలుగో రోజు పోలీసులు విచారిస్తున్నారు. సో ప్రజెంట్ బంజారాహిల్స్ పిఎస్ ముందే మనం ఉన్నాము. ఒకసారి పిఎస్ చూస్తే కంప్లీట్ మనకి క్లోజ్డ్ గా కనిపిస్తుంది. గత 3 డేస్ నుండి కూడా బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ వద్ద ఉన్నటువంటి పరిస్థితి ఇదే. కంప్లైనెంట్స్ ని మాత్రమే అవతల ఉన్నటువంటి చిన్న గేట్ నుండి లోపలికి అనుమతిస్తున్నారు. రిమైనింగ్ ఏ ఒక్క వ్యక్తిని కూడా పోలీసులు లోపలికి అనుమతించడం లేదు. గత 3 డేస్ నుండి జరుగుతున్నటువంటి విచారణకు సంబంధించి నిన్న ప్రణీత్ రావు హైకోర్టులో పిటిషన్ వేశాడు. తనకి పిఎస్ లో సరైనటువంటి సదుపాయాలు లేవు, పడుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి తనను తిరిగి ప్రతిరోజు జైలుకి తీసుకెళ్లేలా ఆదేశాలు ఇవ్వాలంటూ కూడా ప్రణీత్ రావు పోలీసులను ఉద్దేశిస్తూ కోర్టులో పిటిషన్ దాఖలు చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే ప్రతిరోజు రాత్రి 8 గంటల నుండి ఉదయం 8 గంటల వరకు తనని విచారించకుండా ఉండేలా ఆదేశాలు ఇవ్వాలంటూ కూడా అతను కోరాడు. అయితే ప్రజెంట్ ఇరువురి వాదనను కూడా కోర్టు విన్నది. రేపు దీనికి సంబంధించినటువంటి తీర్పును కూడా వెల్లడించబోతుంది. మరోవైపు ప్రణీత్ రావు టీంలో పనిచేసినటువంటి పలువురు వ్యక్తులను ఇప్పటికే బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కు పిలిపించి పోలీసులు విచారిస్తున్నారు. సో ప్రజెంట్ లోపల మనం చూడొచ్చు, చాలా వరకు పోలీసు వెహికల్స్ అన్ని కూడా మనకు కనిపిస్తున్నాయి. అటు డీసీపీ స్థాయి నుండి మొదలుపెట్టి ఏసీపీ, ఇద్దరు సిఐలు, ఇద్దరు ఎస్ఐలు, సో వీళ్ళందరూ కూడా ఒక టీమ్గా ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ మొత్తం పిఎస్ లోపలనే ప్రణీత్ రావును ఉంచి అతనికి సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ అంతా కూడా చేస్తున్నారు. సో ఈ రోజు 4th day కాబట్టి ఇంకొక 3 రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ 3 రోజుల్లోపు ప్రణీత్ రావు నుండి పూర్తి వివరాలు రాబట్టేందుకు కూడా పోలీసులు ప్రయత్నాలు చేస్తున్నారు.
Right, thank you Praneetha.